హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వీడియోలు చూసే వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన వాట్సాప్ నెంబర్ అనేది మారిందండి. కొద్దిగా మనం ఎక్కువగా వీడియోస్ పెట్టడం వల్ల కొద్దిగా ఇబ్బంది వచ్చి అది ఆగింది వాట్సాప్. అలాగే ఈరోజు మన దగ్గర ఉన్న కోళ్ళల్లో పెద్ద కోళ్ళకి సపరేట్గా వీడియో చేయడం జరిగిందండి. ప్రతిదీ కూడా క్లారిటీగా కోడిని చూపించి మన వీడియో చేయడం జరిగింది. ఇవి మొత్తం పెద్ద వచ్చేసరికి ఒక 5 పెద్ద కోళ్ళు, ఒక 2 మీడియం అనమాట. మొత్తం 7 కోళ్ళు అండి. ఇవి 7 కోళ్ళు అనేది మనం క్లియర్గా పెట్టడం జరిగింది. అలాగే ఇవి క్వాలిటీ, బ్రీడింగ్ క్వాలిటీ ఉంటాయి. అలాగే మీరు దెబ్బలాటలకు కూడా బాగానే ఉంటాయి. కొద్దిగా తాడు కట్టేసి తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. డబుల్ బాడీ కోళ్ళు మొత్తం అన్నీ కూడా. అలాగే వీటి రేట్ విషయం వచ్చేసరికి మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే ఫొటోస్ మీద ఉంటుందండి. పెద్ద కోళ్ళకి వచ్చేసరికి డిస్కౌంట్ ఉంటుందండి. కొద్దిగా మీరు రీజనబుల్గా అడిగితే ఏదో రేటు తెగుతుంది, చేయొచ్చు. మీకు మీ ఫోటోలో పెట్టిన రేటు కన్నా కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది. చిన్న కోళ్ళకి అయితే మాత్రం డిస్కౌంట్ అనేది ఏమి ఉండదు. ఈ కోడి వచ్చేసరికి ఫైట్ పరంగా చాలా బాగుంటుందండి ఇది. ఇంకా మీరు భయపడకుండా వేసుకోవచ్చు. అలాగే ఈ నెమలండి, ఇది కూడా సైజు కోడే నెమలి. ఇవాళ మనం పెట్టిన వాటికి ఈరోజు మనం తీసిన దెబ్బలాట్లే మనకు మీకు సెండ్ చేయడం జరుగుతుంది, చెక్ చేసుకోండి. అలాగే రేట్ల విషయం వచ్చేసరికి వీడియో లాస్ట్ వరకు వెళ్తే రేట్లు అనేది మీకు కనబడుతుందండి. అలాగే మొత్తం టోటల్ 7 కోళ్ళు అండి. అలాగే 7 కోళ్ళు ఎవరికైనా నచ్చినట్టయితే బల్క్గా మాట్లాడుకుంటే బల్క్ రేట్ వేరేగా ఉంటుందండి. అది బల్క్ ఒకే బస్సు, ఒకటే ట్రాన్స్పోర్టు, ఒకటే పేమెంటు చేసి తీసుకునే వాళ్ళకి ఒక రేట్ అనేది ఉంటుంది. దానికి ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. రేట్లు వివరాలు మీకు ఐడియా కోసం రేట్ల వివరాలు అయితే ఇలాగ ప్లెయిన్గా ప్రతిదీ కూడా ఉంటుంది, చెక్ చేసుకోండి. అలాగే మా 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 ఫోన్ నెంబర్ పనిచేయకపోయేలా ఏదైనా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి చాలు, మీకు రిప్లై అవ్వడం అనేది జరుగుతుంది. అలాగా ఇవి టోటల్గా మొత్తం ఇంకోసారి గుర్తుంచుకుంటే 7 కోడి పుంజులు అంటే ఇవి. అలాగే కొందరికి ఇంటికాడ సరదాగా పెంచుకునే వాళ్ళకి ఒక పచ్చకాకి పెట్ట, ఒక రసంగా మిక్స్ అయి ఉంటుంది అందులోనే పచ్చకాకి పెట్ట. అలాగే దానికి 3 పిల్లలు అండి. అదే భీమవరం క్రాస్ పిల్లలు 3 పిల్లలు. దాని రేట్ వచ్చేసరికి 4400 ప్లస్ 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది మీకు పడుతుందండి. ఈ మీకు డిస్ప్లేలో కనబడుతున్న 3 పిల్లలు, అందులోని ఒక పుంజు 2 పెట్టెల్లో ఉన్నాయి. కొద్దిగా పోల్చడం కష్టంగా ఉంది. 2 పుంజులు ఒక పెట్ట ఆ టైప్లో ఉన్నాయండి, కొద్దిగా గమనించండి. అలాగే ఇవి ఎవరికైనా కావాలంటే 4400 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ. పిల్లలు అయితే మాత్రం చాలా మంచివండి, మొత్తం 3 మెట్టతో పిల్లలే. తర్వాత ఈ పెట్ట వచ్చేసరికి పెట్ట క్వాలిటీ అంటే రసంగ పెట్ట. పిల్లలు అయితే పెద్ద పందానికి కాదు, అలాగని పురుగు కాదు, మీడియం సైజు పందెం వేసుకోవడానికి బాగుంటాయి పిల్లలు. 4 పిల్లలు అండి ఇవి. దీని రేట్ వచ్చేసరికి పెట్ట 4 పిల్లలు కలిపి 3900 రూపాయలు కోడి రేటును పిల్లల రేటు అండి. తర్వాత మీకు 300 రూపాయలు మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది పెరుగుతుంది. అలాగే మీ అడ్రస్ వస్తే డిస్ప్లేలో చూసుకోండి. ఇప్పటివరకు మన వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.